జయ శ్రీమన్నారాయణ. పవిత్ర క్షేత్రమైన కొండగట్టు అంజనేయ స్వామి యొక్క చరిత్ర తెలుసుకుందాము. ముందుగా ఇది హైదరాబాద్ నుంచి నూట డెబ్బై తెలంగాణలో హైదరాబాద్ నుంచి నూట డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క పుణ్యక్షేత్రం ఉంటుంది. జగిత్యాల నుంచి చూసుకున్నట్టయితే పదిహేను కిలోమీటర్లు. దీనికి దగ్గర ఉన్న గ్రామము ముత్యంపేట, అంటే మల్యాల మల్యాల కొండగట్టు అని చెప్పని కూడా పిలుస్తారు. ఈ యొక్క పుణ్యక్షేత్రము ఇక్కడ ఉన్నది. ఇది అయితే దీనికి రెండు దారులు ఉన్నాయి. ఒకటి మనకు ఇప్పుడు ఆ దొంగల మర్రి అని చెప్పని అంటారు, కానీ ఇప్పుడు జేఎన్ టూ కాలేజీ ఉంది, అక్కడ నుంచి వెనకాల నుంచి వెళ్ళొచ్చు. తర్వా తర్వాత వచ్చేసి ఇక్కడ ముందు నుంచి కూడా ఆంజనేయ స్వామి ఒక దారి ఉంటుంది. ఈ దారి నుంచి పూర్వం ఇందులో నడుచుకుంటూ వెళ్ళేవారు. కొండ కింద చాలా పెద్దయిన ఆ యొక్క విగ్రహం ప్రతిష్ ప్రతిష్ఠించారు. ఇది మనము మీరు బస్సులో వెళ్ళగానే దారి వెంట వెళ్తూ ఉంటారు కదా, వెళ్ళినప్పుడు మీకు కనబడుతుంది. కొండపైకి వెళ్ళినప్పుడు మనము అక్కడ ఒక పోలీస్ శాఖ సిబ్బంది ఉంటారు. మన యొక్క వాహనాలు కానీ, తర్వాత మనకు బస్సులో ప్రయాణం చేసిన వారు కానీ అక్కడే తనిఖీలు చేసి అక్కడే మనం ఆపేస్తారు. ఆపేసిన తర్వాత అక్కడ నుంచి కాలినడకన మనకు కొండపైకి నడుచుకుంటూ ఒక రెండు వందల పర్లాంగు అంటే రెండు వందల మీటర్లు పైకి వెళ్ళినట్లయితే అక్కడ దేవాలయము మనకు దర్శనమిస్తుంది. అయితే ఆ దేవాలయానికి ఆ ఆగ్నేయ మూలము, ఆగ్నేయ మూలంలో ధర్మగుండం ఉంటుంది. అక్కడ పోయిన భక్తులందరూ స్నానాలు ఆచరించి ఆ ఆచరించి మనకు దేవస్థానంకి వెళ్తారు. అయితే అంతకు ముందు అక్కడనే ఆ యొక్క ధర్మగుండానికి ముందు కొద్దిగా ముందుకు పోతే పాదుకలు అని చెప్పని ఉంటాయి. పాదుకలు అంటే ఆంజనేయ స్వామి పాదుకలు అని చెప్పని చెప్పుకుంటాం. అక్కడ అక్షింతలు కుంకుమ ఉంటుంది. అక్కడ ఆ యొక్క పాదుకలకు నమస్కారం చేసుకున్న తర్వాత చేసుకుంటారు. చేసుకున్న తర్వాత దానికన్నా ఇంకా కొంచెం ముందుకు పోతే అక్కడ కన్నీటి దార అని చెప్పని అంటారు. కన్నీటి దార అని చెప్పంటే సీతమ్మ తల్లి అమ్మవారు ఏడ్చిన దార అని చెప్పని చెప్పుకుంటారు. అక్కడ ఒక అక్కడ కూడా కుంకుమ అవన్నీ వేసి మొక్కుతారు భక్తులు. అక్కడ నుంచి మళ్ళీ తిరిగి ఆలయ ప్రాంగణానికి వస్తాము. ఆలయ ప్రాంగణానికి వచ్చిన తర్వాత అక్కడ అశ్వత్థామ అనే ఒక వృక్షం కూడా ఉంటుంది. అయితే ఆ వృక్షంలో ఏమి ఏమి అని చెప్పనంటే మనకు ఈ ఎవరైనా చేతబడి చేసిన వాళ్ళు కానీ, చేతబడి చే చేసి ఆ వారు ఒక అది మనము భూతపేత పిశాచాలు వారికి సోకిన వారికి కానీ వారిని ఆ గొలుసులతోటి, ఇనుప గొలుసులతోటి ఆ వృక్షానికి కట్టివేస్తారు. కట్టివేసి కట్టివేసి ఒక నలభై ఒక్క రోజులు అక్కడ ఉన్నట్లయితే వారికి ఆ యొక్క భూతపేత పిశాచాలు అనేటి విడిచి వెళ్ళడం జరుగుతుంది. తద్వారా మనం ఆలయానికి వెనుక భాగంలో బేతాళేశ్వర స్వామిది ఆ ఇది మన దేవాలయం ఉంటుంది. అక్కడ దేవాలయం అని చెప్పంటే ఈ బేతాళేశ్వర స్వామి ఈ యొక్క ఆలయానికి ఆయన రక్షకుడుగా వ్యవహరిస్తాడు. అయితే అది బేతాళేశ్వర స్వామిది కూడా ఇక్కడికి ఎలా వచ్చిందని చెప్పని మీకు పూర్తిగా ముందుగా మేము వివరిస్తాను. తద్వారా వచ్చేసి అక్కడ నుంచి కొంచెం వెనకాల నుంచి కొద్దిగా ఇరుకు సంధిలో ఉన్న కొంచెం ముందుకు వెళితే అక్కడ మన ఏది శివాలయం ఉంటుంది. అక్కడ కూడా ఆ స్వామివారిని దర్శనం చేసుకుంటారు భక్తులు. ముందుగా ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత తిరిగి మళ్ళీ అక్కడ బేతాళే బేతాళేశ్వరుని తర్వాత శివాలయము దర్శనం చేసుకుంటారు. పంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారము స్వామివారు పూజలు అందుకుంటారు. ఉదయము ప్రాతకాలమందు హారతి ఉంటుంది, మధ్యాహ్నం హారతి ఉంటుంది, భజనలు కీర్తనలు ఉంటాయి, సంధ్యావందనం కూడా హారతి ఉంటుంది. ఇది ఎక్కువ ఆ మంగళవారము, శనివారము, ఆదివారము ఎక్కువ భక్తులు రద్దీగా ఉంటుంది, ఆ దర్శనం చేసుకుంటారు. అయితే ఇక్కడ వచ్చిన భక్తులు నలభై ఒక్క రోజులు అంటే మన భూతపేత పిశాచాలు ఉన్నవారు నలభై ఒక్క రోజులు ఇక్కడ ఉండి ప్రొద్దున ఉదయం సాయంత్రము వారు దేవుని యొక్క అర్చనలు కానీ స్వామివారి యొక్క ఆ ఏదో పూజలో పాల్గొని ఆ వారి యొక్క స్వామివారి యొక్క ప్రసాదము తిన్నా కానీ వారి యొక్క ఈ యొక్క భూత పీత పేచ పిశాచాల నుండి వారికి విముక్తి లభిస్తుందని భక్తుల యొక్క నమ్మకము. అలాగే ఇక్కడ కూడా ఆ ప్రతి సంవత్సరం కూడా చాలా వైభవంగా హనుమాన్ జయంతి జరుగుతూ ఉంటుంది. చైత్ర వైశాఖ మాసంలో పెద్ద జయంతి, పెద్ద హనుమాన్ జయంతి, చిన్న హనుమాన్ జయంతి అని చెప్పని రెండు జరుపుతూ ఉంటారు. అయితే ఎప్పుడు ఇక్కడ భక్తులు ఆ ఆంజనేయ స్వామి మాల వేసుకుంటారు. నలభై ఒక్క రోజు, ఇరవై ఒక్క రోజు, ఆ తద్వారా చేసి పదకొండు రోజులు ఇక్కడ ఆ స్వామివారి మాల వేసుకుంటారు. మాల వేసుకున్న తర్వాత దీక్ష అయిపోయిన తర్వాత మనం దక్షిణ కాశీగా చెప్పుకునే ధర్మపురి గంగకు వెళ్ళి అక్కడ వారు ఈ యొక్క మాల అనేది విరమణ చేస్తారు. ఆంజనేయ స్వామి రెండు రూపాలలో కనిపిస్తారు. ఒకటి లక్ష్మీ నరసింహ స్వామి ఆ ముఖముగా మనకు దర్శనమిస్తారు. ఇంకొకటి ఆంజనేయ స్వామి ఆ దర్శనముగా మనకు స్వామివారి ముఖం దర్శనం మనం చేసుకుంటాము. అలాగే ఆయన వక్షస్థలం మీద రాముల వారు సీతమ్మ తల్లి ఉంటుంది. ఇక్కడ ప్రతి సంవత్సరము శ్రీరామ నవమి ఆలయంలో రెండు ఉప ఆలయాలు ఉంటాయి. ఒకటి కుడివైపున వెంకటేశ్వర స్వామి అమ్మవారితోటి ఆసీనులై ఉంటారు. ఇంకో ఎడమ వైపున శివాలయం ఉంటుంది, శివయత్రి ఆ స్వామివారిది ఆలయం ఉంటుంది.
ఈ యొక్క పుణ్యక్షేత్రానికి రెండు చరిత్రలు ఉన్నాయి. మొదటగా ఇది మునులు అక్కడ ఈ కొండ ప్రాంతం లేనప్పుడు అక్కడ మునీశ్వర్లు అక్కడ తపస్సు చేసుకునేవారు. తపస్సు చేసుకున్న తర్వాత అయితే వీరికి మునులు ఉన్నప్పుడు, దేవతలు ఉన్నప్పుడు రాక్షసులు అనేది ఉండడం సహజంగా మనం చూస్తుంటాము పురాణాల్లో కానీ అక్కడ కానీ. అయితే వీరికి రాక్షసుల బెడద అనేది ఎక్కడ ఉండేది, ఎక్కువ ఉండేది. వారు వచ్చి వీరు యజ్ఞాలు, యాగాలు, క్రతువులు చేసుకునేవారు. వీరి యొక్క యజ్ఞాలను, యాగాలను వాళ్ళు చిందరవందర చేసి అక్కడ మలమూత్రాలు విసర్జించి పోయేవారు. ఇది బాధ భరించలేక వారు వర్తనాదాలతో భగవంతుని కొలిచేవారు. అయితే వీరి నుంచి ఈ యొక్క బాధ వెళ్ళాలి అని చెప్పని ముందుగా బేతాళేశ్వరుణ్ణి అక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేస్తారు. విగ్రహ ప్రతిష్ఠ చేసి అక్కడ పూజించడం జరుగుతుంది. పూజించిన కానీ కూడా వీరికి ఫలితం అనేది లేకుండా పోతుంది. అయితే మళ్ళీ ఏం చేస్తారని చెప్పండి, అప్పుడు ఆ సీతమ్మ తల్లిని ఆ రావణాసురుడు వెతకపోవడం జరుగుతుంది కదా. జరిగినప్పుడు అక్కడ యుద్ధం అనేది జరుగుతుంది. ఆ యుద్ధం జరిగినప్పుడు ఆంజనేయ స్వామి, అది లక్ష్మణ స్వామి మూర్ఛపోతాడు. మూర్ఛపోయినప్పుడు ఆంజనేయ స్వామి ఆ మన లక్ష్మణ స్వామిని రక్షించడానికి ఇక్కడికి ఏది సంజీవ పర్వతం తీసుకురావడానికి వెళ్తాడు. వెళ్ళిన వెళ్ళినప్పుడు ఆ సంజీవ పర్వతం తీసుకొని వస్తుండగా ఈ దారి మధ్యలో, అంటే ఇప్పుడు ఉన్న కొండగట్టు ప్రాంతంలో అక్కడ వచ్చినప్పుడు ఈ యొక్క మునులు అర్తనాదాలతోటి అరుస్తూ స్వామివారిని కొలుస్తారు. కొలిచినప్పుడు అప్పుడు ఆంజనేయ స్వామి చూసి, ఏమిటి మీ సమస్య అని చెప్పంటే, స్వామి మేము ఇలా మేము యజ్ఞాలు యాగాలు క్రతువులు చేసుకుంటున్నాము, ఇలా ఈ రాక్షసులు వచ్చి మమ్మలను ఈ చిందరవందర చేస్తూ మమ్మల్ని హింసకు గురి చేస్తున్నారు, మమ్మల్ని వారి నుండి రక్షించండి అని చెప్పని వాళ్ళు వేడుకుంటారు. వేడుకున్నప్పుడు ఇప్పుడు నేను ఇది లక్ష్మణ స్వామిని రక్షించడానికి కార్యం మీద వెళ్తున్నాను, ఇప్పుడు నేను ఆగడం కుదరదు అని చెప్పని ఆ ఆంజనేయ స్వామి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. వెళ్ళినప్పుడు ఆ అక్కడ ఉండే ఆ యొక్క సంజీవని పర్వతము ముక్క అక్కడి నుంచి రాలి కింద పడిపోయింది అని చెప్పని చెప్పడం జరుగుతుంది. అయితే ఆ రాలిన కొండనే ఇప్పుడు ఉన్న కొండగట్టు అనే ప్రాంతము, ఇప్పుడున్న కొండగట్టు. అయితే అక్కడ పడ్డాక ఇప్పుడు ఇది కొండగట్టు ప్రాంతంగా ప్రసిద్ధికి ఎక్కింది. ఎక్కిన తర్వాత ఆంజనేయ స్వామి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వీరు పూజలు చేసుకొని ఆంజనేయ స్వామిని పూజించడం చేసుకుని ఆ పూజ చేసుకోవడం జరుగుతుంది. జరిగినప్పుడు ఇది ఇది మొదటి చరిత్ర. ఇంకొకటి రెండో చరిత్ర ఏమిటి అని చెప్పంటే, పూర్వం అక్కడ నాలుగు వందల సంవత్సరాల కిందట నాలుగు వందల సంవత్సరాల కిందట సింగం భాస్క సంజీవుడు అని చెప్పని ఆ గొర్రె మన ఏది పశువుల కాపరి ఉండేవాడు. ఈయన ఇప్పుడున్న కొడిమ్యాల మండలానికి అక్కడ నివాసం ఉండేవారు. అక్కడి నుంచి ఆయన రోజు ఆయన యొక్క ఆవులను తోలుకొని వచ్చి ఇక్కడ మేపుతూ ఉండేవాడు. మేపినప్పుడు అప్పుడు అతనికి ఒక ఆవు తప్పిపోవడం జరుగుతుంది. ఆయన మందలోంచి ఒక ఆవు తప్పిపోవడం జరుగుతుంది. జరిగినప్పుడు దాన్ని వెతుకుతూ వెతుకుతూ తిరిగి వెతుకుతూ ఆ కొండ చుట్టూ తిరిగేవాడు. తిరిగిన తర్వాత కూడా అవి దొరకలేదు. దొరకక వెళ్ళి ఆ యొక్క ఉన్న ఇప్పుడు అశ్వ ఆలయం ప్రాంగణంలో ఉన్న అశ్వత్థామ వృక్షం అయితే ఏదైతే ఉందో అక్కడ నిద్రకు ఉపక్రమిస్తాడు. అంటే పడుకుంటాడు. పడుకున్న తర్వాత ఆయనకు స్వప్నంలో స్వామివారి యొక్క దర్శనం అవుతుంది. స్వామివారి దర్శనం అయిన తర్వాత స్వామివారు అంటారు, నీ యొక్క ఆవు ఆచూకీ నేను తెలియజేస్తాను, నేను ఇక్కడ నీ పక్కన ఉన్న ముండ్ల పొదల్లో చెట్ల పొదల్లో నేను ఉన్నాను, నన్ను బయటికి తీయు, ఈ యొక్క చెట్లను అవన్నిటికీ కొట్టివేసి నన్ను బయటికి తీసి ఈ నన్ను పూజలు పునస్కారాలు నాకు ఒక ఆలయం కట్టించు, నిర్మించు అని చెప్పని అప్పుడు అడగడం జరుగుతుంది. అడిగినాక వెంటనే ఈయన సంజీవుడు తన నిద్ర నుండి షాక్ అయి మేలుకుంటాడు. మేలుకొని అయ్యో ఇలా జరిగిందా అని చెప్పని వెళ్ళి వెంటనే తన దగ్గర గొడ్డలి ఉంటుంది కదా, ఎవరైనా పశువుల కాపరులకు గొడ్డలు అనేది చేతుల్లో ఉంటుంది ఎప్పుడు. అయితే ఆ యొక్క గొడ్డలితోటి వెళ్ళి అక్కడ ఆ చెట్ల పొదలను అన్నిటి నరికేసిన తర్వాత అప్పుడు స్వామివారు ఆవిర్భావం అనేది జరుగుతుంది. జరిగిన తర్వాత అప్పుడు సంజీవుడు ఆయన శోక సముద్రంలో మునిగిపోయి స్వామివారిని ఆ పాదాలను పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. ఏడిచిన తర్వాత చాలా ఏడుస్తాడు అని చెప్పంటే ఆయన కన్నీటి ఆ నీటి నీరు స్వామివారి పాదాల మీద పడి స్వామివారి పాదాలు కూడా శుభ్రం అయిపోతాయి. అంటే అతనికి పూర్వజన్మల సుకృతం వల్ల స్వామివారి స్వప్నంలో దర్శనం దొరికింది. తద్వారా ఆలయం ఆయన మొదటిగా చూసిన స్వామిని అతడే కాబట్టి ఆయన చాలా అదృష్టవంతుడని మనం చెప్పుకోవాలి. తద్వారా ఆయన లే లేచి వెంటనే గ్రామస్తులు తెలియజేస్తారు. తెలియజేసిన తర్వాత గ్రామస్తులంతా వచ్చి అక్కడ ఆలయ నిర్మాణం అనేది జరుపుతారు. తద్వారా ఇది కాలక్రమేణా వచ్చిన తర్వాత ఇప్పుడున్న ఆలయం ఎలా అని చెప్పనంటే నూట అరవై ఆరు సంవత్సరాలు అవుతుంది. నూట అరవై సంవత్సరాలు ఈ యొక్క సంవత్సర ఈ యొక్క ఆలయాన్ని కృష్ణారావు దేశముఖ్ అని సర్దారు అప్పుడు ఆ దీనిని నిర్మించాడు. ఇప్పుడు అప్పుడున్న ఆలయమే ఇప్పుడు ఉన్నది. అయితే దీనికి ఆ చాలా ప్రసిద్ధికి ఎక్కిన మన తెలంగాణలో ప్రసిద్ధికి ఎక్కిన ఆలయము ఇది. అందరికీ ఆ కొంగు బంగారమైన ఆలయము. మీరు కూడా అందరూ దర్శనం చేసుకోండి. జయ శ్రీమన్నారాయణ, జయ జయ.